Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియో మీతో మీ ముందుకు వచ్చానండి. తీరమలగిరి గ్రామం, తిరుమలగిరి మండలం, నల్లగొండ జిల్లాలో అనగా సాగర్ దగ్గర ఈరోజు జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా అండి. బ్రహ్మ విష్ణు అండి. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత అండి. బ్రహ్మ విష్ణు జత రావడం జరిగిందండి. ఈ జతకి వన్ మ్యాన్ షో ఉంటుందండి డ్రైవింగ్. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తానండి. ఈలోపు కోర్టు అప్డేట్ ఇస్తానండి ఇప్పుడు వెంటనే.